చెట్టు నీడకు పెడితేనే వస్తుంది అంటారు కదండి. ఈ ఎండకి ఎప్పుడు ఎండే ఉంటుంది. చూడండి ఎండకి ఎంత బాగా వచ్చిందో. ఈ భూమిలో మాత్రం జీవం ఉంది బాగా, అందుకని బాగా వస్తున్నాయి చూడండి చెట్లు. తమలపాకు చెట్టు ఎంత బాగా వస్తుంది చూడండి ఇప్పుడు. అందులో కాక రెండు చినుకులు పడినాయి ఇప్పుడు, అందుకు బాగా ఇంకా బాగా వస్తుందండి. ఏం వేయట్లేదు ఇంకా. అదే టీ పొడి రొంత కాఫీ పొడి ఒకటి వేసినానండి అంతే, ఏం లేదు దీనికి. బాగా వచ్చినాయి చూడండి వేర్లు, ఇక ఎట్లా పోతుందో తీగ తీగ. అందుకే అండి మన భూమిని మనం కాపాడుకోవాలా. ఇంగ్లీష్ మందులు వేసి మన భూమిని చెడగొట్టుకోకూడదు. మనకు పేడేరు ఒకటి ఉంటే చాలండి, చెట్లు ఎట్లయినా వస్తాయి, బాగా వస్తాయండి. ఏ పంట వేసినా బాగా వస్తుంది. పేడెరువుని నమ్ముకోండి మీరు. ఎలా వచ్చినాయి చూడండి చెట్లన్నీ.